అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారు ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇలా మనం పరకాల ఫీల్డ్కి అయితే విజిట్ చేయడం వచ్చింది. మన సబ్స్క్రైబర్ మనం చెప్పినట్టు విధంగా ప్రతిదీ ఫాలో అవుతూ వస్తూ ఉంటాడు. మనం ఎన్నిసార్లు మందు స్ప్రే చేసినాం, అలాగనే మన సబ్స్క్రైబర్ అలాగనే మందు స్ప్రే చేశారు. ఎప్పుడైనా మన ఛానల్ చూసారా, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారని చెప్పేసి రైతు మాటలు మాట్లాడదాం. అలాగనే ఎలాంటి మందు స్ప్రే చేస్తున్నారో కూడా మాట్లాడి కూడా తెలుసుకుందాం. నమస్తే అన్న, పేరు?
నమస్తే. తిరుపతి రెడ్డి, చల్లా తిరుపతి రెడ్డి, మైలారం గ్రామం, హన్మకొండ డిస్టిక్.
తిరుపతి రెడ్డి. ఓకే, Hanamkonda district. Okay, మీరు ఎన్ని ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారన్న?
నేను ఒకటే ఎకరం వేసింది.
ఒక ఎకరం. అంటే ఈ సంవత్సరం తగ్గించారా, లాస్ట్ ఇయర్ ఏమైనా తగ్గించారా?
ఒకటే ఎకరం వేసింది. లాస్ట్ ఇయర్ ఒక 3.5 ఎకరాల దాకా వేసేది.
వేసేది. ఓకే,
కాకపోతే వెదర్ అనుకూలిస్తలేదు, క్లైమేట్ ధరలు లేవు.
ధరలు లేవు దానివల్ల.
సరే ఈ ఒక సంవత్సరం ఒకటే ఎకరం వేద్దామనే ఉద్దేశంతో ఒకటే ఎకరం వేసింది.
ఓకే, మీరు ఇప్పుడు వేసిన కాడి నుంచి ఒక ఎకరానికి ఎన్నిసార్లు మందు స్ప్రే చేశారు?
ఒక 7 టైంలు కొట్టిన, 7 సార్లు.
7 సార్లు స్ప్రే చేశారు. 7 సార్లు మందు స్ప్రే చేశాను. ఎలాంటి మందు స్ప్రే చేశారు ఫస్ట్?
ఇక ఫస్ట్ నుండి మట్టి సల్ఫరు, మోనో, రీజెంటు, సాఫు.
ఓకే, సాఫు.
ఇక మళ్ళీ థర్డ్కి వచ్చేసి అంతా కొట్టుకుంటా పోతా అంటే మీ వీడియోలు చూస్తున్నా.
ఓకే, ప్రశాంత్ అన్న మేము ఇద్దరం. ఓకే, ఓకే.
మీ వీడియోలు చూస్తుంటే ఇక నాకు వచ్చేసి ఈ అగ్రిషైన్ వాళ్ళది అకిరాను డిసైడ్ కలిపి కొట్టిన, మూడో స్ప్రే
ఏది? ఓకే, అగ్రిసైన్ కంపెనీ వాళ్ళది అకిరాను, అలాగే డిసైడ్. ఈ మందు స్ప్రే చేస్తే చేశారు కదా మీరు, దానివల్ల ఏమేమి గమనించారు?
డిసైడ్ కలిపి కొట్టిన. చాలా మనకి ఎందుకంటే మంచి గ్రోత్,
డిసైడ్ కాంబినేషన్లో. ఓకే,
మళ్ళీ తెల్లదోమ, పచ్చదోమ, చాలా చిట్టాకులతోటి చాలా బాగా వచ్చింది, నీట్గా వచ్చింది,
ఓకే, చిట్టాకులతోటి నీట్గా వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది, సైడ్ బ్రాంచెస్ పురుగులు పోయినాయా?
బాగా వచ్చింది. ఆ పురుగులు పోయినాయి, లద్దె పురుగు, పచ్చ పురుగు పోయినాయి.
పురుగులు. మీరు లాస్ట్ ఇయర్ ఎప్పుడైనా అకిరాన్ యూజ్ చేశారు, ఇప్పుడే యూజ్ చేశారా?
వాడలే మేము ప్రతి సంవత్సరం నుంచి యూట్యూబ్ చూస్తున్నాం ప్రశాంత్ అన్ని.
ఈ సంవత్సరమేనా?
కాకపోతే ఏంటంటే మేము వాడలే. ఈ సంవత్సరం వాడి చూద్దాం.
వాడలే.
సరే అన్నకి ఎప్పటికీ సెల్లులో పెట్టంగానే వస్తుంది, ఎందుకు వాడద్దు మనం?
అంటే ఇప్పుడు ఫాలో కాలే ఈ ఇయర్ మందులు ఫాలో అవటం
సరే ఒక రైతు పరంగా ఈ సంవత్సరమే వాస్తవంగా ఏంటంటే ఆయన వీడియోలు చూస్తున్నాం, కాకపోతే నేను వాడలే. ఈ సంవత్సరం ఎందుకు వాడద్దు అనే ఉద్దేశంతో నేను తీసుకొచ్చిన.
వాడి చూద్దామని చేసి.
ఇది
ఓకే, తోటి రైతులు యూజ్ చేసుకోవచ్చా దీనికి?
చాలా బాగుంది. పరకాల నేను పరమేశ్వర అగ్రో ఏజెన్సీస్లో తీసుకొచ్చిన.
తీసుకొచ్చారు. ఓకే,
దీనికి 1000 రూపాయలు తీసుకున్నాడు, కానీ చాలా రిజల్ట్ బాగుంది.
మీకైతే సాటిస్ఫాక్షన్, గుడ్ రిజల్ట్ అయితే రావడం జరిగింది.
ప్రతి రైతు వాడుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ ఎలాంటి మందు స్ప్రే చేశారు?
మళ్ళీ నేను నెక్స్ట్ ఏం చేసిందంటే ఇప్పుడు మన అర్క్లేస్ చెప్పిండ్రు, పోతే బెస్ట్ మ్యాన్ ఏది 3 తీర్ల ఎగ్జిక్యూటివ్, సుదర్శన్ కంపెనీ ఎగ్జిక్యూటివ్, దాంట్లో రీజెంట్ ప్లస్ మూడు ఐటమ్స్లు ఉంటాయి అనే ఉద్దేశంతో అది చెప్తే అది కొట్టేసిన.
ఎగ్జిక్యూటివ్ సుదర్శన్ కంపెనీ వాళ్ళది క్యూపికో.
మళ్ళీ ఒకసారి ఏమో అర్క్లేస్ కొట్టేసిన, అర్క్లేస్ అగ్రమిన్ మ్యాక్స్ కొట్టేసిన.
Okay okay
మళ్ళీ వచ్చేసి కొంచెం కొసలు మారుతున్నాయి, అట్లా కొసలు మారుతున్నాయి అనే ఉద్దేశంతో మళ్ళీ సరే ప్రశాంత్ అన్న వీడియోలు చూస్తుంటే Nexon చెప్పిండు.
okay, Nexon Agrisign company. దీనివల్ల నెక్సాన్ వల్ల ఏమేమి క్లియర్ అయినాయి?
నెగ్జాన్ వల్ల ఈ పూతల బ్లాక్ త్రిప్స్ పోయినాయి, పోతే ఈ కొసలు మాడుకుంటా పోతుంది, అది పోయింది.
బ్లాక్ ట్రిప్స్, ఎర్ర మైట్స్ అవి కూడా క్లియర్ అయినాయి.
మనకి మళ్ళీ ముడత వస్తుంటే చాలా విప్పుకున్నది, అది ఉన్న ఈ అగ్రిప్రో కలిపి కొట్టిన.
మంచి గ్రోతింగ్ వచ్చింది. ఓకే, మీరు ఇలాంటి మందు స్ప్రే ఇప్పుడు మీరు చూసారు, ఇప్పుడు ఎప్పుడైనా ఈ రైతులు మీరు అకిరాన్ యూజ్ చేశారు, చాలామంది రైతులు ఇది బయో స్ప్రే.